ఈరోజు నేను చెప్పబోయేది స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది మా ఫ్యూచర్ ఇలా అవ్వడానికి ఆ టీచర్స్ సరిగా చెప్పకపోవడం వల్ల, నా ఆరోగ్యం ఇలా పాడవడానికి నేను ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం వల్ల, నేను ఈరోజు అన్ఫిట్నెస్గా ఉన్నానంటే నాకు ఫిట్నెస్ కోచ్ సరైన వ్యక్తి కాదు కాబట్టి అలా కాదు ఇలా కాదు అనుకుంటూ ఉంటారు. నిజానికి మిమ్మల్ని ఆరోగ్యవంతులను చేసేది వైద్యులు కాదు, మీ బరువును తగ్గించేది పోషక ఆహార నిపుణులు కాదు, మిమ్మల్ని మేధావులుగా తీర్చిదిద్దేది టీచర్లు కాదు, మీ శారీరక దారుణ్యాన్ని పెంచేది ఫిట్నెస్ కోచ్లు కాదు, మిమ్మల్ని ధనవంతులను చేసేది బిజినెస్ మెంటర్లు కాదు. వాళ్ళంతా మనకు కేవలం మార్గదర్శకులుగా వ్యవహరిస్తారు. అంతిమంగా మీ శ్రేయస్కు పాటుపడాల్సింది మీరేనని గుర్తుంచుకోండి. చాలామంది మా విజయానికి వాళ్ళు వీళ్ళు కారణం అనుకునే వాళ్ళు కూడా మీ ప్రయత్నం పర్ఫెక్ట్గా ఉంటే మీకు విజయం అనేది వస్తుంది. అది ఎలాగనేసి తెలుసుకొని ముందుకు వెళ్తూ ఉండండి, వెనక్కి చూడ.